మనం మాట్లాడుకుంటున్న హీరోయిన్ పేరు nikita. ముంబైకి చెందిన nikita చైల్డ్ ఆర్టిస్ట్ గా సిల్వర్ స్క్రీన్ కి పరిచయం అయింది. దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి తెరకెక్కించిన సోషియో ఫ్యాంటసీ చిత్రం ఘటోత్కచుడు చిత్రంతో నిఖిల నటించింది. ఆ చిత్రంలో ప్రధానంగా సాగే చిట్టి అనే పాత్రలో nikita నటించింది. అనంతరం రెండు వేల రెండులో హాయ్ మూవీతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. evvsatyanarayana కొడుకు ఆర్యన్ రాజేష్ హీరోగా తెరకెక్కిన హాయ్ చిత్రంలో nikita నటించింది. యూత్ఫుల్ లవ్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన హాయ్ హిట్ టాక్ తెచ్చుకుంది. ఫస్ట్ మూవీతోనే విజయం అందుకుంది. తెలుగులో రెండో చిత్రం కళ్యాణ రాముడితో సైతం హిట్ టాక్ తెచ్చుకుంది. ఈ చిత్రంలో వేణు తొట్టెంపూడి హీరోగా నటించారు. నితిన్ కి జంటగా నటించిన సంబరం మాత్రం నిరాశపరిచింది. ఈ మూవీ ఆశించిన స్థాయిలో విజయం అందుకోలేదు. నాగార్జున రాఘవ లారెన్స్ కాంబోలో వచ్చిన డాన్ చిత్రంలో nikita నెగటివ్ షేడ్ ఉన్న పాత్ర చేసింది. ఈ చిత్రంలో రాఘవ లారెన్స్ లవర్ గా ఆమె కనిపించారు. డాన్ మూవీ యావరేజ్ టాక్ తెచ్చుకుంది. తర్వాత కన్నడ, మలయాళ భాషల్లో ఆమె ఎక్కువగా సినిమాలు చేశారు. ఈ క్రమంలో కన్నడ హీరో దర్శన్ తో ఎఫైర్ నడిపిందనే వార్తలున్నాయి. దర్శన్ కి అప్పటికే వివాహం జరిగింది. దానితో nikita darshan ఎఫైర్ సంచలనంగా మారింది. వీరిద్దరూ కలిసి కొన్ని సినిమాల్లో నటించారు. ప్రస్తుతం మరో నటితో ఎఫైర్ లో ఉన్న దర్శన్ జైలు పాలైన సంగతి తెలిసిందే. తెలుగులో nikita చివరిగా నటించిన చిత్రం టెర్రర్. ఈ సినిమా రెండు వేల పదహారులో విడుదల కాగా శ్రీకాంత్ హీరోగా నటించారు. మరొక విశేషం ఏమిటంటే nikita బిగ్ బాస్ షోలో పాల్గొంది. biggbosskannada సీజన్ వన్ లో nikita పాల్గొంది. స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా nikita బాగానే రాణించింది. ఫైనల్ కెళ్లిన nikita టైటిల్ రేస్ లో నిలిచింది. ఆమె సెకండ్ రన్నర్ స్థానం పొందింది. రెండు వేల పద్దెనిమిది తర్వాత nikita పూర్తిగా సిల్వర్ స్క్రీన్ కి దూరమైంది. కన్నడ చిత్రం రాజసింహ ఆమె చివరి చిత్రం. రెండు వేల పదిహేడులో గగన్దీప్ మాగో అనే ఒక వ్యక్తిని nikita వివాహం చేసుకుంది. వీరికి ఓ బిడ్డ సంతానం. మంచి ఆరంభం లభించినా nikita కెరియర్లో ఎదగలేకపోయింది. స్క్రిప్ట్ ఎంపికలో nikita తడబడింది. nikitaకి సక్సెస్ రేటు తక్కువ. అది ఆమె కెరీర్ పై ప్రతికూల ప్రభావం చూపించింది. స్టార్ హీరోయిన్ కావాలన్న ఆమె కల నెరవేరలేదు. దాంతో త్వరగా ఫేడ్ అవుట్ అయిపోయింది. కెరీర్ సవ్యంగా సాగుతున్న సమయంలో nikita ఎఫ్ఎస్ నడపడం కూడా మైనస్ అయింది. కన్నడలో దర్శన్ స్టార్ హీరోగా ఉన్నాడు. ఆయనకు అప్పటికే వివాహం జరిగింది. అయినా nikita అతనితో అఫైర్ పెట్టుకుంది. ఈ విషయంలో దర్శన్ ఫ్యాన్స్ ఆమె మీద అసహనం వ్యక్తం చేశారు. మొత్తంగా ఆమె పరిశ్రమకు దూరమైంది. కనీసం క్యారెక్టర్ రోల్స్ కూడా చేయడం లేదు. సోషల్ మీడియాలో మాత్రం ఆమె అందుబాటులో ఉన్నారు.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.